ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండం పదిహేనవ అధ్యాయం పదవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి మీరు కూడా చూడండి. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దైవజనుడైన మోషే ఇశ్రాయేలు సర్వ సమాజముతో ఒక శ్రేష్టమైన మాట చెబుతున్నారండి. ఏమంటున్నారు అంటే, ఇశ్రాయేలీయులు దేవుడు చెప్పిన వాగ్దాన భూమిలోనికి ఇంకా అడుగు పెట్టలేదు. అడుగు పెట్టక తొలికే ఈ దైవజనుడైన మోషే రాబోతున్న దినాలను గూర్చి, రాబోతున్న రోజులను గూర్చి, రాబోతున్న దినాలలో వీరి పట్ల దేవుడు ఏమి చెయ్యదలిచాడో దానిని బట్టి వీరితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. ఇప్పటి వరకు మిమ్మల్ని నడిపించాడు కదా, ఇప్పటి వరకు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు కదా, ఇప్పటి వరకు మీకు దీవెనను అనుగ్రహించి ఆశీర్వాదానికి నాంది పలికేటట్లుగాను ఏ ఇబ్బందులు ఏ బాధలు మీరు చూడకుండా మీకు కలగకుండా, ఒకవేళ అవి నీ ముంగిట నిలబడినప్పటికీ కూడా దేవుడు వాటన్నిటి మీద నీకు క్షేమమును జయమును అనుగ్రహించి నడిపిస్తూ వచ్చాడు కదా. ఇక మీదట కూడా అంటే రాబోతున్న దినాలలో కూడా దేవుడు ఇలాంటి కార్యాలు జరిగిస్తారు అని ఈ దైవజనుడైన మోషే ప్రజలను గూర్చి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. రాబోతున్న దినాలలో మా పరిస్థితులు ఏంటి, రాబోతున్న దినాలలో మా స్థితిగతులేంటి, రాబోతున్న దినాలలో మేము ఎలా ఉండబోతున్నాం అని మీరు ఆలోచించవలసిన అక్కర్లేదు. ఎందుకంటే మీకు ముందుగా వెళుతాడు, ప్రతి మార్గాన్ని సరళం చేస్తాడు. అట్లాగే కాదు, మీ దేవుడైన యెహోవా మీరు ఏ కార్యములైతే చూడాలనుకున్నారో, మీరు ఏ కార్యములైతే మీ కుటుంబం పట్ల జరగాలని మీరు కోరుకున్నారో, నిశ్చయముగా ఆ కార్యములన్నింటినీ దేవుడు ఏం చేయబోతున్నాడంటే, మీరు చూడాలి అనుకున్న కార్యం, మీరు చెయ్యాలి అనుకున్న ప్రతి ప్రయత్నాలన్నిటిలో ఆయన మిమ్మల్ని ఏం చేయబోతున్నారంటే మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు అని ఒక ఆశీర్వాదకరమైన మాట వారితో చెప్పినట్లుగా లేఖనంలో గ్రంథస్థం చేయబడింది. నిజమే, ఇశ్రాయేలీయులను గూర్చి దైవజనుడైన మోషే చెప్పినట్లుగా మీరు పూనుకొనిన లేక మీరు ప్రయత్నము చేస్తూ ఉన్న ప్రతి ప్రయత్నముల్లో దేవుడు ఏం చేయబోతున్నాడంటే మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు అని వారితో చెప్పినట్లుగా చక్కగా రాయబడింది. నిజమే, ఆ రోజు దైవజనుడు వారితో చెప్పినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిజమే, ఇప్పటి వరకు మీరు చేస్తున్న ప్రయత్నాలు, మీరు ఆలోచించిన ఆలోచనలు ఏమైపోయాయి అంటే, ఇప్పటి వరకు మీరు ఆలోచించినది, ఇప్పటి వరకు మీరు కోరుకున్న ప్రతి ప్రయత్నాలన్నీ విఫలమైపోతూ వచ్చాయి. ఒక్కటి కూడా సఫలము కాలేదండి. సఫలము కాక, ఏ ప్రయత్నం కూడా ఆశీర్వాదకరంగా మలచబడక, ప్రతి ప్రయత్నాలు సఫలపరచబడక, ఒకవేళ ఈ క్షణం వరకు ఆశీర్వాదానికి బదులు ఒకవేళ నువ్వు శాపమును మూట కట్టుకుంటున్నావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతున్నారు, ఈ ఉదయకాల సమయములో నా దేవుని మాటలు వింటున్న నీ జీవితంలో నీవు కోరుకున్న ప్రతి ప్రయత్నాలు, నీవు ఆశపడుతున్న ప్రతి కార్యాలు, నీవు చేయదలిచిన ప్రతి ప్రయత్నాలన్నింటినీ నా దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నా దేవుడు దీవెనకరంగా మలచబోతూ ఉన్నారు. ఒక నవనూతనమైన ఆశీర్వాదానికి నువ్వు నాంది పలికేటట్లుగాను, నవనూతనమైన దీవెనను నీవు చూచేటట్లుగాను నా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. మీరు చేయ పూనుకొనిన ప్రతి ప్రయత్నములో నా దేవుడు నీకు ఆశీర్వాదాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. నీవు చేయు ప్రతి ప్రయత్నములో నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నా దేవుడు నిన్ను దీవెనకరంగా నిలబెట్టబోతూ ఉన్నారు. ఇక మీదట ఎప్పుడు ఎక్కడ అపజయము నీకు కలగకుండానట్లుగాను, శాపం నీవు చూడకుండానట్లుగాను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిశ్చయముగా నీవు ప్రయత్నము చేస్తున్న ప్రతి ప్రయత్నములో ఒక ఆశీర్వాదాన్ని నా దేవుడు నీ చేతులకు అప్పగించునుగాక. ఒకవేళ ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయావేమో, ఎన్నో ప్రయత్నాలు చేసి కుప్పగా కోల్చబడిపోయావేమో, ఏ ప్రయత్నం నీ కుటుంబంలో జరగక, ఏ ప్రయత్నాలు నీ జీవితంలో జరగక, ఒకవేళ నీరుసిల్లిపోయి, సొమ్మసిల్లిపోయి, సొక్కిపోయి, అలాగే కుప్పగా కోల్చబడి ఒక మరణావస్థలకు వెళ్ళాలని కంకణము కట్టుకున్నావేమో నాకు తెలియదు. అయ్యా, ఈ సంవత్సరం ప్రారంభం నుండి ఈనాటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేశా, నేను చెయ్యని ప్రయత్నము లేదు అని ఒకవేళ నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో మీతో చెప్తున్నానండి, నిశ్చయముగా ఈనాటి వరకు, ఈ క్షణం వరకు విఫలమైపోతూ వచ్చాయా? ఈనాటి వరకు సఫలము కాక వేదన పడుతూ వచ్చావా? నిశ్చయముగా ఈ ఉదయకాల సమయము నుండే నా దేవుని మాటలు వింటున్న మరుక్షణమే నీ హృదయంలో నా దేవుడు ఒక క్రియ జరిగించబోతూ ఉన్నాడు. నీ క్రియను సఫలము చేయునట్లుగా దేవుడు అద్భుతాన్ని సృష్టించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ దినము నుండి నీ బ్రతుకుల్లో, నీ కుటుంబంలో మీరు కోరుకొనిన ప్రతి ప్రయత్నాలు, మీరు ఆశపడిన ప్రతి ప్రయత్నాలు నా దేవుడు సఫలము చేయబోతూ ఉన్నారు. నా దేవుడు వాటిని ఆశీర్వదించి నిన్ను సాక్షిగా నిలబెట్టుకోబోతూ ఉన్నాడు. అందుకే దైవజనుడు మోషే అంటారు, ఇశ్రాయేలు వారులారా, మీరు చేయు ప్రతి ప్రయత్నములో మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవెనకరంగా మలుస్తాడు అని దైవ సేవకుడు వారితో చెప్పారు. అతడు చేస్తున్న ప్రతి ప్రయత్నాలు ఆశీర్వాదకరంగా ఎప్పుడూ ఉండగలుగుతాయి. పరిశుద్ధ గ్రంథం నుండి దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పైవ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి మీరు చూడండి. ఈ హిజ్కియా గీహోను కాలువకు ఎగువ కట్టవేయించి దావీదు పట్టణపు పడమటి వైపుకు దాన్ని తెప్పించెను. హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నములందు వృద్ధి పొందెను. మరలా చదువుతున్నాను. హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందు వృద్ధి పొందెను. దేవుని పేరు పెట్టబడిన ప్రజలను పరిపాలన చేస్తున్న ఓ రాజుగారు గూర్చి లేఖనం ఈ విధంగా చెప్తుందండి. హిజ్కియా పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందు అతడు వృద్ధి పొందెను, లేక అతడు ఆశీర్వదించబడెను. ఎందుకు ఈ హిజ్కియా తాను పూనుకొనిన పనులన్నిటిలో, సర్వ ప్రయత్నాలన్నిటిలో అతడు ఆశీర్వదించబడుతూ వచ్చాడు? సర్వ ప్రయత్నాలన్నిటిలో అతడు ఎందుకు దీవెనకు నాంది పలకగలిగాడు అంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట అండి. యెహోవా అతనికి తోడై ఉండినందువలన అతడు ఎక్కడ అడుగు పెడుతూ ఉన్నా, ఎక్కడ అతడు నిలిచి ఉన్నా దేవుడు అక్కడ అతనికి జయమిస్తూ వచ్చాడంటండి. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఈ రాజు వృద్ధి పొందేదానికి ప్రబలమైన కారణం ఏంటి అంటే, ఈ రాజు పూనుకొనిన ప్రతి ప్రయత్నం ఒకటి కాదండి, రెండు కాదు, సర్వ ప్రయత్నాలు. అతడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, అతడు ఎన్ని ఆలోచిస్తున్నా, ప్రతి ఆలోచన, ప్రతి ప్రయత్నం ఏమవుతుందంటే దేవుడు దాన్ని వృద్ధి పొందిస్తూ వచ్చాడంటండి. దేవుడు ఆశీర్వాదకరంగా నిలబెడుతూ వచ్చాడంట. దేవుడు దాన్ని నెరవేరుస్తూ హిజ్కియా హృదయమునకు ఆనందాన్ని కలగచేస్తూ వచ్చాడంటండి. ఏది పూనుకొనినా అతడు ఆశీర్వాదానికి నాంది పలికాడు. నిజమే కదండి. ఇప్పుడు మనము ఎందుకు ఆ ఆశీర్వాదాన్ని మనం చూడలేకపోతున్నాము అంటే, మనము అనుకున్న ప్రయత్నాలన్నీ ఎందుకు విఫలమైపోతున్నాయి అంటే, మనము పూనుకొనిన ప్రతి ప్రయత్నాలు ఎందుకు జయమును చూడలేకపోతున్నాయి అంటే, దేవుడు మనకు తోడుగా లేడండి. మనము ఆలోచిస్తున్న ఆలోచనలో దేవుడు తోడు లేడు. మనము చెయ్యాలి అనుకున్న దానిలో దేవుని తోడు మనకు లేదు. దేవుని తోడు లేకపోయినందువలన మన ప్రయత్నాలన్నీ ఏమైపోతున్నాయంటే విఫలమైపోతున్నాయి. అందుకే జనవరి ఒకటవ తేదీ నుండి ఈ క్షణం వరకు నీవు అనుకున్న, నీవు ఆశించిన ఏ ప్రయత్నాలు నీకు ఆశీర్వాదకరంగా నిలబడలేదేమో. నీవు అనుకొనిన, నీవు ఆశపడిన ఏ ప్రయత్నాల్లో కూడా ఒక సఫలత లేకుండా శాపాన్ని మూట కట్టుకుంటూ వచ్చావేమో. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఈనాటి వరకు దేవుని తోడు మీకు లేదా? ఈనాటి వరకు దేవుని తోడు లేక ఒకవేళ నీవు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో అపజయం చూస్తూ వచ్చావా? నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతున్నాడు, హిజ్కియాకు తోడై ఉండినట్లుగా మీకు తోడై ఉండబోతూ ఉన్నాడు. హిజ్కియా సర్వ ప్రయత్నముల యందు వృద్ధి పొందినట్లుగా నా దేవుడు మీ సర్వ ప్రయత్నాలన్నింటినీ వృద్ధి పొందేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. నిశ్చయముగా మీ సర్వ ప్రయత్నాలన్నింటిలో నా దేవుడు ఒక దీవెనను కలగ చేయబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు అలసిపోయి, సొమ్మసిల్లిపోయి, సొక్కిపోయి ఇక జరగదు, ఇక నెరవేర్చబడదు అనుకుని అడుగులు వేస్తున్నావా? భయపడకు. నా ప్రభు చెప్పకనే చెబుతున్నారు, ఈరోజు నీవు ఏది ఆలోచించినా, ఏది చెయ్యాలని పూనుకొనినా, ఏది తలంచినా నా ప్రభు నీ కుటుంబ క్షేమము కోరినవాడు గనుక, నీ వ్యక్తిగత జీవిత క్షేమము కోరినవాడు గనుక నిశ్చయముగా నీ సర్వ ప్రయత్నముల యందు నీవు జయమును చూడబోతూ ఉన్నావు. నీ సర్వ ప్రయత్నముల యందు నీవు ఆశీర్వాదానికి నాంది పలకబోతూ ఉన్నావు. నీ సర్వ ప్రయత్నముల యందు ఒక దీవెన నీవు చూచినట్లుగా నా దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాడు. బహుశా ఈనాటి వరకు జరగలేదా? ఈరోజు తప్పక నా ప్రభు దాన్ని చేసి ముగించబోతూ ఉన్నాడు. ఆ కార్యములు, ఆ సఫలత నీవు చూడాలి అంటే, ఆ సర్వ ప్రయత్నాలన్నింటిలో నీవు ఆశీర్వాదము చూడాలంటే నా ప్రభు నీకు తోడై ఉండాలి. నా ప్రభు నీకు తోడుగా లేదనుకోండి, నా ప్రభు నీతో కూడా అడుగులు వేయలేదనుకోండి, నీవు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా, ఎన్ని ప్రయత్నాలలో ఎన్ని ప్రయత్నాలు నువ్వు చెయ్యాలని పూనుకున్నా దానిలో నువ్వు జయము చూడలేవు, దానిలో నీవు ఆశీర్వాదాన్ని చూడలేవు. కారణం ఏంటంటే తోడై ఉండవలసిన దేవుడు నీకు తోడు లేడు.
అందుకే ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో మనసారా కోరుకుంటున్నానండి, ఈ దినము నుండి, ఈ క్షణము నుండి నా దేవుని తోడు నీవు కోరుకుంటే నిశ్చయముగా ఆయన నీకు తోడే ఉండి నీ సర్వ ప్రయత్నముల యందు నీవు వృద్ధి పొందేటట్లుగా, నీ సర్వ ప్రయత్నముల యందు నీవు ఆశీర్వాదానికి నాంది పలికేటట్లుగా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. గనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు కోరుకోవలసింది, నీవు ఆశించవలసింది ఏంటో తెలుసండి. ఆయన తోడు కావాలి అని నీవు కోరుకుంటే, ఆయన నీతో ఉండాలని ఆశపడితే నిశ్చయముగా నీ సర్వ ప్రయత్నాలలో నా దేవుడు నీకు ఆశీర్వాదాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. నీ సర్వ ప్రయత్నముల యందు దీవెన నీవు చూడబోతూ ఉన్నావు. బహుశా ఈ క్షణం వరకు నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు దేవుని తోడు లేకుండా, దేవుని నీడ లేకుండా నీ ప్రయత్నాలు నువ్వు చేస్తున్నందువలన నీ సర్వ ప్రయత్నాలన్నీ ఎందుకు విఫలమైపోతున్నాయంటే, దేవుని తోడు నీవు కోరుకోకుండా నీ ఆలోచన ప్రకారం అడుగులు వేస్తున్నందువలన ప్రతి దానిలో అభివృద్ధి లేక, ప్రతి దానిలో ఒక ఆశీర్వాదం లేక, ప్రతి దానిలో జయము లేక సతికిలబడిపోతున్నావు. నీ ఆలోచన అండి, నీ ప్రయత్నంలో చేస్తున్న దేవుని తోడు లేకుండా. అందుకే లేఖనములో కూడా రాయబడిన మాట అంటే తెలుసండి, సముద్రము బాగా తెలిసినవాడు, వల బాగా విసరగలిగినవాడు, సముద్రంలో ఏ ప్రక్క వల వేస్తే చేపలు పడుతాయో బాగా తెలిసిన వాడండి. అలాంటి వ్యక్తి రాత్రంతా ప్రయాసపడ్డాడంటండి. అంటే తన ఆలోచన ప్రకారం తన మనసులో ఆలోచించాడు, ఈరోజు నేను సమృద్ధిగా పట్టగలను, ఈరోజు సమృద్ధిగా పట్టి తిరిగి రాగలను అని తన ప్రయత్నం తన ప్రయత్నం చేసి వెళ్ళి వల విసిరారండి. వాక్యం అంటుంది, రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఏమైనా ప్రయోజనమా? ఒక్క ఆశీర్వాదమైనా చూడగలిగాడా? లేదు. నేననే మాట అండి, సముద్రము తెలియదా? తెలుసు. తిరిగిన సముద్రమే, ఎక్కిన పడవే, విసిరే వలే, చేసే ప్రయత్నాలే. మరి ఎందుకు అంటే తన ఆలోచన, తన ప్రయత్నం ప్రకారం వెళ్ళి వేశాడు, ప్రయోజనం లేకుండా పోయింది. అట్లాగే యేసయ్య అతని ఓడలో, అతని నావలో అడుగుపెట్టి ఇప్పుడు చెప్తున్నాడు, బాబు నేను చెప్పినట్లుగా నీవు వలవేయి, నా మాట చొప్పున నీ వలవేయి. ఎందుకంటే ఇప్పుడు నేను నీతో కూడా ఉన్నా, నేను నీతో కూడా నిలిచి ఉన్నాను కనుక ఇప్పుడు నీ వలవేయి, నీ వలవేయి అని వల వేస్తానండి. లేఖనం ఉంటుంది, విస్తారమైన చేపలు పడ్డాయట. అదే సముద్రంలో వేశాడు, అదే పడవలో ఉన్నాడు, అదే వల వేశాడు. కానీ ఏమైనా చూడగలిగాడా అంటే చూడలేకపోయాడు. ఎందుకని? దేవుని తోడు అతనికి లేదు.
దేవుడు లేకుండానే అడుగులు వేశాడు. అందుకే ఆశీర్వాదానికి నాంది పలకలేకపోయాడు. ఎప్పుడైతే దేవుడు అతని ఓడలు అడుగు పెట్టాడో ఇప్పుడు సమృద్ధిని చూడగలిగాడండి. నేను కూడా ఒక సేవకుడిగా కోరుకుంటున్నాను, ఒకవేళ ఈ క్షణం వరకు దేవుని తోడు లేకుండా నడిచావేమో, దేవుని తోడు లేకుండా ఆలోచించావేమో, దేవుని తోడు లేకుండా ఏదైనా ప్రారంభించావేమో, అందుకే విఫలం, అందుకే సఫలత లేదు, అందుకే ఆశీర్వాదం లేదు. ఈ ఉదయకాల సమయంలో నీవు మనసు విప్పి మనసారా ప్రభువుని నీవు ఆస్వాదించగలిగితే, ఆనాడు యేసయ్య పేతురు దోణిలో అడుగుపెట్టి అతనికి తోడుగా ఉండి అతని ప్రక్క నిలిచి అతనిని ఆశీర్వదించినట్లుగాను, అతడు చేస్తున్న ఆ పనిలో ఒక సఫలత కలుగునట్లుగా, అతడు చేస్తున్న ప్రయత్నంలో ఒక ఆశీర్వాదం అతడు చూచినట్లుగా, ఈ దినము నా దేవుని తోడు కోరుకోగలిగితే, నా దేవుని నీవు నీ ఇంటిలోనికి నీ హృదయంలోనికి ఆహ్వానించగలిగితే, నిశ్చయముగా నా దేవుడు నీ సర్వ ప్రయత్నముల ఆశీర్వాదం కలగ చేయబోతూ ఉన్నాడు. సర్వ ప్రయత్నముల యందు నీకు దీవెన కలగబోతూ ఉంది. సర్వ ప్రయత్నముల యందు నీవు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగాను దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా ఈ దినమంతా నీవు చేస్తున్న ప్రతి ప్రయత్నములో నా దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. నా దేవుడు నీ ప్రక్క నిలుచునుగాక. నీ ప్రయత్నాలన్నింటినీ సఫలము చేయునుగాక. నీవు వ్యాపారం గురించి ఆలోచిస్తున్నావా? నీ చేతి పని విషయంలో నీవు ఆలోచిస్తున్నావా? నీ కుటుంబ విషయంలో నీవు ఆలోచిస్తున్నావా? నీ బిడ్డల చదువు విషయంలో నీవు ఆలోచిస్తున్నావా? నీ ఆత్మ సంబంధమైన జీవితం పరలోక పట్టణమునకు వెళ్ళాలి, యేసయ్యతో నిలవాలి, యేసయ్యతో నడవాలి అని ఆశపడుతూ ఈ మాటలు వింటున్నావా? నిశ్చయముగా ఏదైతే ఈ ఉదయకాల సమయంలో నీవు ప్రయత్నము చేయాలి అని కంకణము కట్టుకున్నావో ప్రతి ప్రయత్నములో నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ప్రతి ప్రయత్నములో నా దేవుడు నీకు తోడుగా ఉండబోతూ ఉన్నాడు. నా దేవుడు నీ ప్రయత్నములన్నిటిలో దేవుడు నీకు జయము కలుగ చేయునుగాక. ఈ దినము ఏదైతే నీవు పూనుకుంటున్నావో, ఏదైతే చెయ్యాలని అడుగులు ముందుకే వేస్తున్నావో, నీవు పూనుకున్న ప్రతి ప్రయత్నాలన్నింటినీ, సర్వ ప్రయత్నములన్నిటిలో నా దేవుడు తప్పక మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మనసారా ఓ సేవకుడు నేను కోరుకుంటున్నానండి, ఈ ఉదయకాల సమయంలో నీవు ఏదైతే చెయ్యాలి అని పూనుకున్నావో నీ సర్వ ప్రయత్నములలో నా దేవుడు నీకు తోడే ఉండి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక, మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఎక్కడ ఎప్పుడు ఇక మీదట మీ ప్రయత్నాలు విఫలము కాకుండా నా దేవుడు సఫలపరచునుగాక. నా దేవుడు ప్రతి దానిని సఫలపరచి మీకు జయమునిచ్చునుగాక. ఈ దినమంతా నా ప్రభువైన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి మీరు పూనుకొనిన ప్రతి ప్రయత్నములన్నింటిలో నా దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. తల వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆనాడు మోషే ఇశ్రాయేలీయులతో చెప్పినట్లుగా మీ దేవుడైన యెహోవా మీ ప్రయత్నములన్నింటిలో మిమ్మల్ని ఆశీర్వదించును అని సెలవిచ్చినట్లుగా నిజమే నాయన, ఈ బిడ్డలు ఏదైతే చెయ్యాలి అని ఆలోచిస్తున్నారో, ఏ ప్రయత్నం చెయ్యాలి అని పూనుకుంటున్నారో, నిశ్చయముగా వీరు పూనుకున్న సర్వ ప్రయత్నముల యందు వీరిని మీరు ఆశీర్వదించబోతున్నందుకే మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. వీరు పూనుకున్న సర్వ ప్రయత్నముల యందు జయము చూచెదరుగాక, ఆశీర్వాదం చూచెదరుగాక. ఇవన్నీ జరుగునట్లుగా వీరికి మీరు తోడై ఉండి ఒక అద్భుతమైన కార్యమును జరిగించమండి. ఈ దినమంతా బిడ్డలు ఎక్కడికి వెళుతున్నా, ఏ చోట నిలబడుతున్న గొప్ప జయాలు మీరు కలగ చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీరు ప్రయత్నము చేస్తున్న సర్వ ప్రయత్నములన్నిటిలో నా దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.